రూరల్ సిరికొండ మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచి, వార్డు మెంబరి. మనము ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ మనకు MRO are Ravinder Rao, SI J Ramakrishna, MPDO KR Manohar Reddy, సెక్రటరీలకు ఈరోజు ఏ విధంగా ఉండాలి పోలీస్ స్టేషన్ అంటే ఎలక్షన్ ముందు ఏ విధంగా ఉండాలి, వారికి ఎటువంటి అవసరాలు నిమిత్తం అక్కడ కల్పించాలనే దాని గురించి ఈరోజు వారికి వివరించడం జరిగింది. మన ముందు ఇప్పుడు ఎంపీడీఓ కేఆర్ మనోహర్ రెడ్డి ఉన్నారు. అంటే మనకు ఈ నామినేషన్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది, వారికి ఎటువంటి పత్రాలు, ధృవపత్రాలు కావాలి అనే దాని విషయం మీద మనం ఇప్పుడు ఎండిఓతో మాట్లాడదాం. సార్, చెప్పండి సార్.
మనకు తెలంగాణ రాష్ట్రానికి రెండవ సాధారణ ఎన్నికలు నోటిఫికేషన్ 25/11/2025 నాడు వెలువడింది. మనం సిరికొండ మండలం వచ్చేసి 30 తారీఖు నుంచి నామినేషన్ తీసుకోబడుతుంది. ఇది ఫేజ్ 2లో ఉంది మనది. సిరికొండ మండలం టోటల్ నిజామాబాద్ డివిజన్ ఫేజ్ 2లో ఉంది ఎలక్షన్స్కి. అలాగే నామినేషన్ పత్రంతో పాటు అభ్యర్థులు ఆదాయ పన్ను వివరాలు సంబంధించి, అలాగే స్థిరాచల ఆస్తులు, వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు, ఇంకను వారి కేసుల వివరాలు, ఏవైనా కేసులు వారి పైన ఉంటే పోలీస్ కేసు కానీ ఇంకేదైనా కేసుల వివరాలు, అలాగే అతని విద్యార్హతలు, వీటన్నిటితోని ఒక డిక్లరేషన్ చేసి స్వయంగా అతని డిక్లరేషన్ ద్వారానే నామినేషన్తో జతపరిచేయాలి. అలాగే వాళ్ళు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అయితే, అంటే ఓసీలు అయితే ఎక్కడ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాల్సిన పని లేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు మాత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ పెడితే వాళ్ళకు నామినేషన్ ఫీలో కొద్దిగా 50% తగ్గుతుంది. ఒకవేళ గ్రామ పంచాయతీ సర్పంచ్ బీసీ కాని వారైతే 2000 చెల్లించాలా, బీసీ, ఎస్సీ, ఎస్టీ కాని వారైతే 2000 చెల్లించాలా. అదే బీసీ, ఎస్సీ, ఎస్టీ వారైతే 1000 రూపాయలు చెల్లించాలి. అదే వార్డు మెంబర్ అయితే బీసీ, ఎస్సీ, ఎస్టీలు 250, మిగతా వారు 500 చెల్లించాలి. ఈ విధంగా ఉంది కాబట్టి కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి వాళ్ళకి. అదేవిధంగా గ్రామ పంచాయతీలో నుంచి నో డ్యూ సర్టిఫికేట్ ఎక్కడ కూడా నామినేషన్ వేసిన వాళ్ళు కానీ, బలపరిచిన వాళ్ళు కానీ, ప్రతిపాదించిన వాళ్ళు కానీ ఎక్కడ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ సంబంధించి ట్యాక్స్ విషయంలో ఎక్కడ బాకీ ఉండరాదు. మిగతా బ్యాంకులలో కూడా లోన్ల వివరాలు అవన్నీ ఇందులో పొందుపరచవలసి ఉంటుంది. ఆ డిక్లరేషన్లో లోన్లు తీసుకున్నా, ఇంకా ఎన్ని తీసుకున్నాము, ఎన్ని కట్టినాము, ఇప్పటి వరకు ఎంత బకాయి ఉంది అనేది కూడా ఆ సెల్ఫ్ డిక్లరేషన్లో పొందుపరచవలసి ఉంటుంది. ఇంకా ఆ డిక్లరేషన్ ఫామ్లో ఎన్ని ఎకరాలు, గుంటలు, ఎకరాలు, గుంటలు ఆ విధంగా ఉంటుంది. ఒకవేళ ఉమ్మడి ఆస్తి అయితేనేమో అతని భాగంకి ఎంత వస్తుందనే దాన్ని మాత్రమే రాయవలసి ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఉన్న ఆస్తి మొత్తం అతనిదే అయితే, వారసత్వ సంపద ఉంటే వారసత్వ సంపదను రాయాలి. అతనే కొంటే నా స్వయంగా కొనుగోలు చేశానని చెప్పి రాసేసి దాని వివరాలన్నీ సమర్పించవలసి ఉంటుంది. ఆ ఫామ్లో అన్ని పేర్కొనాలి వీటికి సంబంధించి. ఇది ప్రతి అభ్యర్థి, పోటీ చేసే అభ్యర్థి తెలుసుకొని జాగ్రత్తగా నామినేషన్ ఫామ్ ఫిలప్ చేస్తారని కోరుతున్నాను. Thank you.